నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. మీకు ఒక మంచి విషయం చెప్దామని ఇప్పుడు వీడియో తీస్తున్నానండి. చూస్తున్నారు కదా, మీరు చూసేటప్పటికే మీకు అర్థమై ఉంటుంది ఇదేంటి అనుకుంటున్నారు. మన మొక్కల ప్రేమికులం కదండి, మన మొక్కలు సేఫ్గా నేల పాడవకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో మనం మొక్కలు చక్కగా పెంచుకోవాలని నేను ఇలాగా ఐరన్ స్టాండ్ అండి ఇది. ఈ ఐరన్ స్టాండ్ యొక్క కొలతలు, వాటి యొక్క రేటు, వివరాలన్నీ మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. చూసారు కదా, ఈ ఐరన్ స్టాండు రెండు స్టెప్లు అండి. ఇది ఒక స్టెప్పు, ఇది ఒక స్టెప్ మీద మనం బకెట్లు పెట్టుకోవచ్చు. తర్వాత ఈ స్టెప్ మీద మనం బకెట్లు పెట్టచ్చు. ఇట్లా బకెట్లు ఏంటి, గ్రో బ్యాగ్స్ ఏంటి, థర్మోకోల్ బాక్సులు, ఇట్లాగ అన్ని రకాలు ఏదైతే అది పెట్టుకోవచ్చండి. ఇట్లాగా నేను చేయించుకున్నాను. ఇది మనకి బకెట్ పడి దూరి పడిపోకుండా ఇట్లాగా నాలుగు లైన్లు నాలుగు లైన్లు గల ఐరన్ రాడ్లు పెట్టి నేను ఒక స్టెప్ అలా చేయించానమాట. తర్వాత కిందన కూడా ఇలా నాలుగు రాడ్లు వస్తాయి, పొడుగు రాడ్లు, నాలుగు లైన్స్ అనమాట. నాలుగు లైన్స్ గల దాంతో నేను ఇట్లా చేయించాను. ఇప్పుడు వీటి కొలతలు కూడా నేను చెప్తాను. మనం ఇది ఏం కొలతలు, ఎలా ఉన్నాయి ఈ కొలతలు, తర్వాత ఈ ఎలాంటి ఐరన్ ఉపయోగించి మనం స్టాండ్లు చేయించుకున్నానో అది కూడా చెప్తాను. స్టాండ్స్కి ఉపయోగించిన ఐరన్ అండి జిఐ ఐరన్, అంటే గ్యాల్వనైజ్డ్ ఐరన్. ఇది తుప్పు పట్టని ఐరన్. కొత్తవి ఇవి, పాతవి పాత మెటీరియల్తో చేసింది కాదు, కొత్త ఐరన్తోనే ఉపయోగించి నేను స్టాండ్లు చేయించాను. ఇది గ్యాల్వనైజ్డ్ ఐరన్ తోటి జిఐ గొట్టాలన్నమాట ఇవి. అయితే దీంట్లో రెండు రకాలు ఉంటాయండి గొట్టాల్లో. ఇవి స్క్వేర్, ఇది నాలుగు పలకలుగా ఉంటుంది ఇది. అయితే గుండ్రని కూడా ఉంటాయి. నేను ఇలా స్క్వేర్ ఇది అయితే మనకి మొక్కలు పడిపోకుండా ఉంటాయి. రౌండ్ అనుకోండి జారిపోతాయనే ఉద్దేశంతో నేను ఈ స్క్వేర్ గొట్టాలే తీసుకున్నాను. ఇవి తుప్పు పట్టవండి. ఇవి ఎప్పటికీ మనం ఇలాగా పెయింట్లు వేసుకుంటున్నాం కాబట్టి మనం ఎన్ని సంవత్సరాలైనా సరే మొక్కలు పెట్టుకోవచ్చు. మొక్కలు పెట్టినాక వాటరింగ్ చేసినా తుప్పు పట్టవు అనమాట. చూసారు కదా, ఈ జిఐ గొట్టాలతో చేయించిన ఈ స్టాండ్ ఇది, తుప్పు పట్టిన ఐరన్ ఇది. ఈ దీంతో మనం మొక్కలు చాలా మంచిగా పెట్టుకొని సేవ్ చేసుకోవచ్చు. మనం కింద నేల పాడవకుండా, తర్వాత వాటరింగ్ చేయడం వల్ల నీళ్ళు పడతాయి కదా, మట్టి పడి మట్టి పడిపోతుంది, వాటరింగ్ పడి నేలంతా పాడవుతుంది. అలా పాడవకుండా నేను ఇట్లాగా ఈ జిఐ గొట్టాలతోటి నేను ఇట్లా స్టాండ్లు చేయించుకున్నాను. ఇది పెద్ద స్టాండ్లు అండి ఇవి, టూ స్టెప్స్ స్టాండ్స్ ఇవి. అవి ఇవి ఏంటంటే దీని సైజ్ చెప్తాను ఇప్పుడు. ఇది ఇక్కడ నుంచి ఈ ఈ పొడుగంతా మనకి ఐదు అడుగులు పొడవు ఉంటుందండి. మనకి ఐదు అడుగులు పొడవు అంటే దాదాపు మనకి ఆరు ఆరు బకెట్లు పడతాయి. టెన్ లీటర్స్ బకెట్లు ఆరు పడుతున్నాయండి కరెక్ట్గా. మనకి ఆరు పడుతున్నాయి. పైన ఒక ఆరు, కింద ఒక ఆరు పడతాయి, అంటే పన్నెండు బకెట్లు పడతాయి. మనం ఏ ఏ ప్లాంట్స్ అన్నా పెట్టుకోవచ్చు. పెద్ద గ్రో బ్యాగ్స్ కూడా పెట్టచ్చు. గ్రో బ్యాగ్స్ పెట్టినా మనకి నిలబడుతుంది. ఎందుకంటే నాలుగు లైన్స్తో నేను స్టాండ్ చేయించాను. మూడు లైన్లు అయితే మధ్యలో గ్యాప్ ఎక్కువ అయిపోద్దండి. ఇలా మూడు లైన్లు పెట్టానుకోండి మధ్యలో గ్యాప్ ఎక్కువ అయిపోద్ది. అందువల్ల నేను ఏం చేశానంటే నాలుగు గొట్టాలతోటి నేను ఇలా స్టాండ్ లాగా చేయించుకున్నాను. ఇది ఐదు అడుగులు పొడవు గల స్టాండ్ అనమాట. ఈ గొట్టం ఉంది కదా, ఈ గొట్టం యొక్క ఇంచు ఇంచెస్ ఉంటాయి మనకి, ఎంత అని ఉంటుంది, వన్ ఇంచ్ ఉంటుంది, హాఫ్ ఇంచ్ ఉంటుంది, త్రీ బై ఫోర్త్ ఇంచ్ ఉంటుంది, ఇట్లా ఉంటుంది అన్నమాట. ఈ గొట్టం యొక్క ఇది ఇంచు, ఇది త్రీ బై ఫోర్త్ ఇంచ్ అంటే ముప్పావు ఇంచు గొట్టం అనమాట. ఈ ముప్పావు ఇంచు గొట్టంతో నేను ఇట్లాగా స్టాండ్ చేయించాను. కింద ఇంకో స్టెప్ ఉంది కదా, ఈ స్టాండ్ నుండి భూమికి ఎనిమిది అంగుళాలు ఎత్తుంది. ఎందుకు అంత ఎత్తు పెట్టామంటే మనం మొక్కలకి వాటరింగ్ చేసేటప్పుడు నీళ్లు పడతాయి, చెత్త పడుతుంది, చక్కగా గాలి ఆడి చక్కగా ఆరిపోద్ది అనమాట. చెత్త తుడుచుకోవడం కూడా వీలుగా ఉంటుంది. ఈ నాలుగు గొట్టాలతో చేసిన స్టాండ్ యొక్క వెడల్పు పది అంగుళాలు ఉంది. ఈ స్టాండ్ నుండి కిందకి భూమికి ఎనిమిది అంగుళాలు ఎత్తుంది. అదేవిధంగా పై స్టెప్ ఉంది కదా, పై స్టెప్ నుంచి భూమికి పదహారు అంగుళాలు ఎత్తు ఉంటుంది. తర్వాత సింగిల్ కూడా చేయించాను. ఇట్లాగా జిఐ ఐరన్తో చేయించిన ఈ తుప్పు పట్టిన గొట్టాలతోటి నేను ఇలాగా స్టాండ్స్ చేయించాను. చాలా బాగుందండి, చాలా అందంగా ఉంది, చాలా స్ట్రాంగ్గా కూడా ఉందండి. చాలా హెవీ కదా, ముప్పావు ఇంచు సరిపోద్ది. వన్ ఇంచ్ అనుకోండి మనకి బా హే వెయిట్ ఎక్కువైపోద్ది. చాలా స్టాండ్ అదైతే ఇంకా మంచి స్టాండర్డ్ ఉంటుంది, అంత అవసరం లేదండి ఇది. అందువల్ల నేను ముప్పావు ఇంచు దాంతో నేను చేయించుకున్నాను. ఈ మధ్యలో ఇక్కడ పెట్టింది ఈ బద్ద అనమాట. ఇది కూడా చాలా గట్టిది, వెయిట్ ఆగడానికి. వెయిట్ పెడుతుంటే కిందకి వంగిపోద్ది కదా, దానికి బేస్గా అది పైన వేయించాను. తర్వాత దానికి లెవెల్గా సెంటర్లో కరెక్ట్గా వేయించడం జరిగింది. వెయిట్ ఉంది అది కూడా. ఈ విధంగా జిఐ ఐరన్తో చేయించిన ఈ టూ స్టెప్స్ స్టాండ్ చాలా బాగుంది కదండి. ఈ విధంగా అన్ని రకాల మనకు అనుకూలంగా మనకి ఎంత వెడల్పు ఉండాలి, ఎంత ఎత్తు ఉండాలి, అలా ఆ విధంగా నేను చేయించుకున్నాను. ఈ విధంగా చాలా చూడడానికి మొక్కలు పెడితే చూడడానికి చాలా అందంగా ఉండాలి, ఇది చాలా స్టాండర్డ్గా ఉండాలి, చాలా సంవత్సరాలు మన్నిక ఉండాలి అన్న విధంగా నేను జిఐ గొట్టాలతో చేశాను, చేయించాను. చూడండి చాలా బాగుంది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. తుప్పు పట్టని ఈ జిఐ గొట్టాలతో చేసిన ఐరన్ స్టాండ్కి ముందుగా ఈ ఎల్లో కలర్ కనిపిస్తుంది కదండి, అది జింక్ ప్రైమర్ అన్నమాట. ముందుగా జింక్ ప్రైమరు వేశారు. జింక్ ప్రైమర్ మొత్తం స్టాండ్ అంతా వేసినాక ఆరిన తర్వాత, ఒక రోజు ఆరిన తర్వాత మనం నెక్స్ట్ మనం పెయింట్ వేయడం జరుగుతుంది. ఇదిగోండి మొత్తం స్టాండ్ అంతా ఇలా వేసాం. తర్వాత ఈ బ్లూ కలర్ పెయింట్ అనమాట. ఇది ఇలా బ్లూ కలర్ పెయింట్ మొత్తం వేశారు. ఇది పక్కదేమో ఎల్లో కలర్దేమో జింక్ ప్రైమరు, ఆ బ్లూ కలర్ ఏమో పెయింట్ అనమాట. ఇట్లాగా జింక్ ప్రైమర్ వేసిన తర్వాత ఇలా బ్లూ కలర్ పెయింట్, ఏ కలర్ అయినా వేసుకోవచ్చు, ఇలా బ్లూ కలర్ వేశారు. ఇట్లాగా ఇన్ని రక ఈ రెండు రకాలుగా ప్రైమర్ వేసి వెంటనే పెయింట్ వేస్తే మనకి ఎన్నాళ్ళైనా అలా పడి ఉంటుందండి, చెక్కు చెదరదు, తుప్పు పట్టడం అంటూ జరగదు. ఈ విధంగా మన స్టాండ్స్ రెడీ చేశారు. ఇప్పుడు వాటరింగ్ చేస్తాం కదా మొక్కలకి, తుప్పు పట్టేస్తుంది అనుకోండి, మరి పాడైపోద్ది. మన ఇంత కష్టపడి చేయించుకున్న స్టాండు, ఇంత డబ్బులు పెట్టి చేయించుకున్న స్టాండ్ పాడైపోతే కాదు కదా. చాలా కాలం ఉండాలి మనకి, చాలా సంవత్సరాలు ఉండాలి మనకి. టూ కోటింగ్స్ గల స్టాండ్ ఇది. డైలీ వాటర్ పోస్తాం కానీ ఏమన్నా పడుతుందేమో అని భయంతో పెయింటింగ్ అయితే కంపల్సరీ వేయించుకోవాలండి. మనం ఎలాగో నేల మీద వాటర్ ప్రూఫ్ ఎలా వేసుకుంటామో అట్లాగే ఈ స్టాండ్లో కూడా పెయింట్లు వేసుకోవాలి. చాలా కలర్స్ ఉంటాయి, ఏ కలర్ అంటే ఆ కలర్ వేసుకోవచ్చు అనమాట.
చూసారు కదా, ఇది మంచి జిఐతో చేయించుకున్నాం. తర్వాత స్ట్రెంగ్త్ ముప్పై ఇంచెస్తో చేయించుకున్నాం, అన్ని క్వాలిటీస్తో చేయించుకున్నాం. తర్వాత ఇట్లాగా జింక్ ప్రైమర్తో పాటు పెయింట్ వేసుకున్నాం. ఇట్లా చేసుకున్నాం కాబట్టి చాలా సంవత్సరాలు స్టాండర్డ్గా ఉంటుంది. దీని యొక్క కాస్ట్ చెప్తానండి. ఇది రెండు స్టెప్స్, టూ స్టెప్స్ స్టాండ్ ఇది. అండ్ ఐదు అడుగుల పొడుగు గల టూ స్టెప్స్ స్టాండ్ మనకి రెండు వేల ఏడు వందలు పడుతుందండి. అంటే మనకి రెండు వేల ఏడు వందలు ఎందుకంటే పెయింట్తో సహా, పెయింట్ కూడా వేయించి మనకి ఇస్తారు, పెయింట్ కూడా వేయించి మనకి ఇస్తారు కాబట్టి రెండు వేల ఏడు వందలు. మీకు ఎవరికైనా కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి, నా వాట్సాప్ నెంబర్ పెడతాను. మీరు కావాలంటే మీరు ఆర్డర్ పెట్టిన తర్వాత నాకు కొంత టైం ఇవ్వాలి, ఇస్తే వెంటనే చేయించి మీకు ఇస్తాను. అయితే ఒక ఈ రెండు స్టెప్పుల స్టాండు రెండు వేల ఏడు వందలు పడుతుంది. అలాగే మీకు రెండు స్టెప్పులు కాకుండా సింగిల్ స్టాండ్ అంటే ఇది ఒక్కటే, ఇలాగా ఇది ఒక్కటే స్టాండ్, ఐదు అడుగులు పొడుగుతో ఇది ఒక్కటే స్టాండు, అదైతే పదిహేను వందలు పడుతుందండి. ఈ విధంగా మనకి టూ స్టెప్స్ అయితే రెండు వేల ఏడు వందలు, సింగిల్ అయితే పదిహేను వందలు ఇట్లా పడుతుంది. కాబట్టి మీకు ఎవరైనా కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. చూసారు కదా, ఈ స్టాండ్ మీకు నచ్చిందని అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. స్టాండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే కాంటాక్ట్ చేయండి. Thanks అండి.